ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 13వ అధ్యాయం మొదలు పెట్టుకున్నాం నిన్న మనము. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. విభాగము అని అంటే ఆ రెండు రకాల గురించి మనం తెలుసుకుంటున్నాం, క్షేత్రము క్షేత్రజ్ఞుడి గురించి. ఈరోజు 3-4 శ్లోకాలు ఈ గీతా ప్రెస్ పుస్తకాన్ని అనుసరించి 2-3 శ్లోకాలు. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్రక్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తద్ జ్ఞానం మతం మమ. క్షేత్రక్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తద్ జ్ఞానం మతం మమ. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి. ఈ క్షేత్రజ్ఞుడు ఎవరైతే ఉన్నారో, మనం నిన్నేం తెలుసుకున్నాము? క్షేత్రం అంటే ఏమిటి? ఈ శరీరాన్ని క్షేత్రం అని కృష్ణుడు చెప్పాడు. అంటే ఈ శరీరం ద్వారానే మనము మన సంకల్పాలన్నింటినీ కూడా నెరవేర్చుకుంటున్నాం. మనం అనుకున్న పనులన్నీ ఈ శరీరం ద్వారానే నిర్వహిస్తున్నాం. కాబట్టి శరీరం అనేది ఒక మాధ్యమం. ఇప్పుడు మనం ఏదైనా రాయాలి అనుకుంటున్నాము, మనం మన మనసులో ఒక ఆలోచన వచ్చింది, దాన్ని పేపర్ మీద పెట్టాలనుకుంటున్నాం. అప్పుడు మనం ఏం చేస్తాం? ఒక పెన్ను తీసుకొని, ఒక కలాన్ని తీసుకొని ఒక కాగితం మీద మనం రాసుకుంటాము. ఆ పెన్ను కలం ఎలాగైతే మన సాధనము అయ్యిందో, అంటే ఒక మాధ్యమం అయ్యిందో రాయటానికి, అలాగే మన మనసులో ఉన్నవన్నీ వాటన్నింటినీ నెరవేర్చుకోవడానికి, నిర్వహించుకోవడానికి మనము ఈ శరీరాన్ని అలా మాధ్యమంగా ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి మనం ఏం చేస్తే దాని ఫలితం అనేది మళ్ళీ వస్తుంది కదా. పాపం పుణ్యము వీటి రెండింటి ఫలితం ఏంటి? స్వర్గము నరకము. వీటన్నింటికి అతీతంగా పోతే మోక్షము. ఇవేవైతే ఉన్నాయో ఈ ఫలితం అంతా కూడా మనం ఈ శరీరం ద్వారానే పొందుతున్నాం. కాబట్టి ఇది క్షేత్రము. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? ఎవరైతే చేస్తున్నారో ఈ శరీరాన్ని మాధ్యమంగా చేసుకుని పనులన్నీ నిర్వహించే వారు ఎవరైతే ఉన్నారో వారెవరు? వారు జీవుడు అని అంటారు కదా. ఆ జీవుడు ప్రతి ఒక్కరిలో జీవాత్మ అనేది ఉంది కదా, ఆ జీవాత్మని ఇక్కడ క్షేత్రజ్ఞుడు అని మనం తెలుసుకోవాలి.
ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు? క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి. అర్జున, నేను కూడా ప్రతి క్షేత్రాన్ని తెలుసుకొని ఉన్నవాడిని, నాకు కూడా ప్రతి క్షేత్రం గురించి నాకు తెలుసు. ఇక్కడ మనకి భగవంతుడికి తేడా ఏమిటి, కృష్ణుడికి మనకి తేడా ఏంటంటే, మన క్షేత్రం గురించి మాత్రమే మనకు తెలుసు, అది కూడా పూర్తిగా తెలీదు. ఎప్పుడైతే జ్ఞానోదయం అవుతుందో అప్పుడు మనకి తెలుస్తుంది, ఓ ఈ శరీరం అనేది నేను కాదు, నిజానికి ఈ శరీరానికి ఒక పేరుంది, ఆ పేరు ఈ శరీరమే నేనని భావిస్తున్నాను, కానీ ఇది కృష్ణ, ఇది నేను కాదనే జ్ఞానము ఎప్పటికో వస్తుంది మనకి, ఎంతో పరిపక్వత పొందాక. అలాంటిది కృష్ణుడికి సర్వక్షేత్రాల గురించి తెలుసు. సర్వక్షేత్రేషు అంటే అన్ని జీవాత్మల గురించి ఆ పరమాత్మకి తెలిసే ఉంటుంది కదా మరి. అలా క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత. క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం, ఈ క్షేత్ర క్షేత్రజ్ఞుడు, క్షేత్రము క్షేత్రజ్ఞుడు అనే ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఎత్తత్ జ్ఞానం, అదే నిజమైన జ్ఞానము, మతం మమ అని నా అభిప్రాయము, నా ఆలోచన, ఇదే నిజం. భగవంతుడి ఆలోచన అని అంటే దానికి మనం ఏకీభవించడము, ఏకీభవించకపోవడం అనేది ఉండదు. ఆయన చెప్తే ఏదైనా సత్యమే చెప్తాడు. కాబట్టి భగవంతుడు ఇలా చెప్తున్నాడు కాబట్టి అది సత్యం. ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానం ఏదైతే ఉందో అదే నిజమైన జ్ఞానము. ఇంకా మనం ఎన్ని రకాలైన చదువులు చదివినా కూడా అవన్నీ ఏంటి, బ్రతకడానికి మనకు ఉపయోగపడతాయి. కానీ అసలు ఎందుకు మనం ఈ భూమి మీదకి వచ్చాము, ఏం చేయడానికి వచ్చాము, ఇంకేం చెయ్యాలి అనేది మనకి ఎప్పుడు అర్థమవుతుందంటే ఈ క్షేత్ర క్షేత్రజ్ఞ జ్ఞానం అనేది వచ్చినప్పుడే. కాబట్టి అదే నిజమైన జ్ఞానము అని కృష్ణుడు చెప్తున్నాడు. ఈ శ్లోకంతో మనకు వచ్చిన క్లారిటీ ఏంటి? ఇంతకు ముందు క్షేత్రం అంటే ఏంటి? శరీరం. క్షేత్రజ్ఞుడు అంటే జీవాత్మ. మరి ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి కదా ఈ ప్రపంచం అంతా చూడండి, ఒక చిన్న చీమ నుంచి మనిషి వరకు ఎన్ని జీవులు ఉన్నాయో, లెక్కలేనన్ని జీవులు, అసలు మనం లెక్క పెట్టలేము. అన్ని క్షేత్రాల గురించి మనకి తెలుసా? మన క్షేత్రం గురించే మనకు తెలియదు. అంటే మన శరీరం, మన మనస్సు, మన బుద్ధి ఎలాంటిదో మనకే అర్థం కాదు. కొన్నిసార్లు మారిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు చాలా బుద్ధివంతంగా ఉంటాం, ఎంతో వినయవంతంగా ఉంటాం, చాలా మంచి వాళ్ళు, ఎంతో జ్ఞాన వైరాగ్యాలున్న వ్యక్తిలాగా కొన్నిసార్లు మనది మనకు అనిపిస్తుంది. ఇంకొన్నిసార్లు చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తాం మనమే, అది కూడా మనకు తెలుస్తుంది, ఎందుకింత మూర్ఖంగా మాట్లాడాను అన్నట్టుగా.
అంటే మన క్షేత్రం గురించి సంపూర్ణ అవగాహన ఇంకా మనకి రాలేదు. అలాంటిది భగవంతుడు పరమాత్మకి మనకి తేడా ఏంటి? మన క్షేత్రం గురించి మనకు కొద్దిగా తెలుసు, కానీ పరమాత్మకి అన్ని క్షేత్రాల గురించి తెలుసు, సర్వక్షేత్రేషు గురించి తెలుసు. అలాగే అన్ని క్షేత్రాల్లో ఉన్న క్షేత్రజ్ఞుడు ఈ జీవాత్మ ఎవరైతే ఉన్నారో, ఈ జీవాత్మ ఎక్కడి నుంచి వచ్చాడు అని అంటే పరమాత్మ నుండే. కాబట్టి ఆ క్షేత్రజ్ఞుడు ఎవరు అని అంటే పరమాత్మ అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇంకోసారి శ్లోకం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తద్ జ్ఞానం మతం మమ. తర్వాతి శ్లోకం. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ యద్వికారి యతశ్చ యత్ సచయో యత్ప్రభావశ్చ సచయో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు తత్సమాసేన మే శృణు. తత్ క్షేత్రం యత్ చ, యత్ అనంటే ఏదైతే ఈ క్షేత్రం గురించి నేను చెప్పానో ఆ క్షేత్రము, యాదృక్ చ, యాదృక్ అనంటే ఎటువంటిది, తాదృశి అనంటే అటువంటిది అని, యాదృశి అనంటే ఎటువంటిది అంటే దాని స్వభావం ఎటువంటిది క్షేత్రం అంటే అనేది నేను నీకు చెప్తాను. యాదృక్చ యద్ వికారి, వికారి అనంటే మార్పు, చేంజెస్ అన్నమాట. అంటే ఎలా ఎలా ఇది చేంజ్ అవుతుంది, మార్పు చెందుతుంది. యద్ వికారి యతశ్చ యతశ్చ యత్ యతః యతః చ యత్, యతః అనంటే ఈ క్షేత్రం అసలు ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా నేను నీకు చెప్తాను. క్షేత్రం అంటే ఏంటి? శరీరం. అలా మనం ఫిక్స్ అయిపోవాలి. క్షేత్రం అన్న ప్రతిసారి మనకేం గుర్తు రావాలి అని అంటే ఈ శరీరం, ఈ మనస్సు, బుద్ధి, అహంకారం ఇవన్నీ ఉన్న ఈ శరీరం ఏదైతే ఉందో ఇది క్షేత్రం. ఇది అసలు ఎటువంటిది, దీని స్వభావం ఏంటి అంటే ఇది ఎలా ఉంటుంది, యద్వికారి ఇది ఎలా ఎలా మార్పు చెందుతుంది. మార్పు చెందటం మనం అందరం చూస్తున్నాం కదా. మనం చిన్నతనంలో ఉన్నట్టు ఇప్పుడు ఉన్నామా? లేము. అంటే శారీరకంగా, మానసికంగా, బుద్ధిపరంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో మార్పులు జరిగాయి మనకి. ఇంత ఆధ్యాత్మికత చిన్నప్పుడు లేదు కదా. అంటే మన చుట్టూ ఉన్న పరిసరాల ద్వారా మనము కొన్ని మంచి విషయాలు తెలుసుకుంటూ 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 అలా మారుతూ వచ్చాం.
అలా అలాగే శరీరం అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఒక ఏజ్ వచ్చాక మళ్ళీ క్షీణిస్తూ ఉంటుంది. అంటే ముడతలు పడిపోయి, బలహీనంగా అయిపోయి, జుట్టు తెల్లబడిపోయి, ఇన్ని రకాలైన మార్పులు కదా. ఇవన్నీ కూడా వికారాలు. యద్వికారి యతః, అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చింది? తల్లి గర్భం నుంచే మనం వచ్చాం అందరం. ఆ తల్లి గర్భంలోకి ఎలా వచ్చాం? ఇలా ఈ యతశ్చ సచయో యత్ ప్రభావశ్చ, యత్ ప్రభావః, ఈ క్షేత్రము యొక్క ప్రభావము ఏమిటి అంటే ఇది ఏం చేయగలుగుతుంది, ఈ శక్తి సామర్థ్యాలు ఏమిటి, ఈ క్షేత్రంతో మనం ఏమేం చేయగలుగుతాము? అన్నీ చేయగలుగుతాం. మంచి చేయగలుగుతాం, చెడు చేయగలుగుతాం, పాపము పుణ్యము, అన్ని అంటే సుఖము దుఃఖము రెండింటిని అనుభవించగలుగుతాం. మాన అవమాన, మాన అనంటే మనల్ని గౌరవిస్తారు కొంతమంది, అవమాన కొంతమంది అవమానిస్తారు. అన్ని ఈ శరీరం ద్వారానే మనం అనుభవించాల్సి వస్తుంది. ఇన్ని రకాలుగా అంటే దీని శక్తి సామర్థ్యాలు ఏంటి, ఇది అసలు దీని ప్రభావం ఏంటి అనేది తత్ సమాసేన మే శృణు. మే అనంటే నా ద్వారా విను అర్జున, నేను చెప్తాను ఇప్పుడు. సమాసేన అంటే సంక్షిప్తంగా నేను చెప్తాను, అంత వివరించి చెప్పాను కానీ నీకు అర్థమవుతుంది. నేను సంక్షిప్తంగా చెప్పినా కూడా నీకు అర్థమయ్యేలాగా చెప్తాను, విను అని చెప్తున్నాడు అర్జునుడికి. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ సచయో యత్ ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. స్వస్తి.